Welcome to JLTV 7 news. Hyderabad లో జర్నలిస్టులపై ప్రముఖ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు పట్టణంలోని వైకుంఠ ద్వారం నుంచి బస్టాండ్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జర్నలిస్టుల సంఘం రాష్ట్ర నాయకులు గొట్టిపర్తి భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులు అమానుషమని అన్నారు. వరుసగా ఇలా జర్నలిస్టులపై దాడులు జరగడం సరైంది కాదని ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి చేయడం సరైంది కాదని ఆయనపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. గాయపడిన జర్నలిస్టులకు తగిన విధంగా న్యాయం చేయాలని కోరారు. మోహన్ బాబు వైఖరి సరైనది కాదని అన్నారు. ఈ విధంగా జర్నలిస్టులపై దాడులు వరుసగా జరుగుతున్నా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడం మంచిది కాదని, తక్షణమే కఠిన చర్యలతో పాటు జర్నలిస్టులపై దాడులు జరగకుండా పటిష్టమైన చట్టాలను ఏర్పాటు చేయాలని కోరారు. కార్యక్రమంలో జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. TV9 reporter Rajneesh పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, రజనీష్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, రజనీష్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, డౌన్ డౌన్ మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. శిక్షించాలే మోహన్ బాబును వెంటనే, అరికట్టాలే మీడియాపై దాడులను వెంటనే.
ఇంటి పంచాయతీ బయటికి వచ్చింది. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ జరిగిందో అది ఖచ్చితంగా అది మీడియాలో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారమే మీడియా ప్రతినిధులు మరి జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఫామ్ హౌస్కు చేరుకోవడం జరిగింది. అది కూడా మంచు మనోజ్ ఆహ్వానం మేరకు జర్నలిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అనూహ్యంగా మరి మోహన్ బాబు గారు ఆ విధంగా టెంప్ట్ అయ్యి జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ రోజున TV9 journalist Ranjith గారికి తీవ్రమైన గాయాలతో ఆసుపత్రి పాలయ్యిండు. ఆయన తగిన విధంగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక ముందు కూడా జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. జర్నలిస్టులు బయటికి వెళ్ళాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్ని సంఘటనలు జరిగినా, ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగడం లేదు. ఇకనైనా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగేటట్లు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇందుకోసం ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలి. ముఖ్యంగా TV9 journalist Ranjith మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయనకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
నిన్న జర్నలిస్టులపై జరిగిన దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మోహన్ బాబు గారికి మీ వ్యక్తిగత సమస్యలపైన మేము సమాజంలో ఉన్న రుగ్మతలను బయటికి తీయడానికే మీ సమస్యలు మీకు అన్యాయం జరిగినా మేము చూపించే జర్నలిజమే తప్ప ఒక వ్యక్తిగత ఏదో బీఆర్టీ కోసమో ఏదో రేటింగ్ కోసమో తీస్తున్నట్టు మీరు చేసిన తప్పు ప్రచారం సరైనది కాదు. జర్నలిజాన్ని ఇది అవమానపరిచినట్టు, ఈ రంగాన్ని కూడా మీరు మీడియాని అవమానపరిచినట్టే. దయచేసి వెంటనే క్షమాపణ చెప్పాలి. అలాగే మోహన్ బాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము జర్నలిస్ట్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.